Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో పిల్లల లంచ్ బాక్స్లోకి చక్కగా సూట్ అయిపోయే గోబీ రైస్ లేదా కాలీఫ్లవర్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా అంటే చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తాను. ముందుగా అయితే నేను ఇక్కడ మూడు వందల యాభై గ్రాముల కాలీఫ్లవర్ తీసుకున్నాను. దీన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో నీళ్లు పోసి బాగా మరిగించాలి. అందులోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేయాలి. అందులోకి వెంటనే ముందుగా కట్ చేసిన కాలీఫ్లవర్ పీసెస్ని వేసి మూడు నాలుగు నిమిషాల పాటు బాగా ఉడికించాలన్నమాట మీడియం ఫ్లేమ్లో. ఇలా చేయడం వల్ల కాలీఫ్లవర్ ఉడుకుతుంది. అదేవిధంగా కాలీఫ్లవర్లో కనపడిన పురుగులు ఏవైనా ఉన్నా కూడా చనిపోతాయి, బాగా క్లీన్ అవుతుంది అనమాట. ఒక నాలుగు నిమిషాల తర్వాత ఇలాగా కాలీఫ్లవర్ని చెక్ చేయాలన్నమాట ఫోర్క్తో. అలా చక్కగా దాంట్లోకి దిగిపోతుంది చూడండి ఫోర్క్, అంటే ఇది బాగా ఉడికినట్లు. ఈ స్టేజ్లో స్టవ్ ఆపి ఈ ముక్కలన్నిటిని నీళ్ళు కూడా వంపేసి పక్కన ఆరబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ముక్కల్లోకి మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఆల్రెడీ వాటర్లో వేసాం కాబట్టి చాలా తక్కువ వేసుకోవాలి, చిటికెడంతా. అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం, వేయించిన ధనియాల పొడి ఒక అర టీ స్పూన్, గరం మసాలా పౌడర్ ఒక అర టీ స్పూన్, కొద్దిగా ఆయిల్ని పైన స్ప్రింకిల్ చేసుకోండి. అలాగా ఒక అర టీ స్పూన్ వరకు ఇవన్నీ కూడా వేసి ఇప్పుడు కాలీఫ్లవర్ పీసెస్కి బాగా పట్టించాలండి. పై పైన జెంటిల్గా రబ్ చేయండి, లేదంటే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కదా, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా మసాలా పట్టించి ఒక పది నిమిషాలు పక్కన పెట్టాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని వేసి వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి పై లేయర్ అనేది క్రిస్పీగా అవ్వాలండి. సో లో టు మీడియం ఫ్లేమ్లో బాగా వేయించండి. ఒక మూడు నాలుగు నిమిషాల కల్లా చక్కగా వేగి పై లేయర్ అనేది లైట్గా క్రిస్పీగా అవుతుంది. మరీ కరకరలాడాల్సిన అవసరం లేదు, కానీ పై లేయర్ అనేది క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ కూడా పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఫైన్గా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు, ఒక పచ్చిమిర్చి వేసుకోండి. వీటిని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అచ్చం ఎలాగంటే మనము ఫ్రైడ్ రైస్లోకి చేసుకుంటూ ఉంటాం కదా ముక్కల్ని, ఆ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు ఇవి కొంచెం వేగగానే ఇందులోకి కొద్దిగా క్యాప్సికమ్ ముక్కలు కూడా యాడ్ చేసుకుందాము. నేను చూపించిన వెజిటబుల్స్ అని కాదండి, మీకు నచ్చిన వెజిటబుల్స్ని మీ పిల్లలు ఎక్కువగా ఇష్టపడే వెజిటబుల్స్ని ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా క్యాబేజ్, బీన్స్, బఠానీ లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ వెజీస్ని అయితే మనం రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. ఇవి కొంచెం బాగా దూరగా వేగిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఒక పెద్ద సైజు టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. టమాటా మెయిన్ అండి ఇందులోకి, ఎందుకంటే ఇది వేయడం వల్ల మనకి ఈ రైస్ చేసినప్పుడు కొంచెం పలావ్ లాగా వెట్టుగా వస్తుంది, అలాగే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. సో టమాటాని ఖచ్చితంగా వేసుకోండి, స్కిప్ చేయకుండా. టమాటా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇది చక్కగా ఉడుకుతుంది కదా. ఆ తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకోవాలి. పెరుగును కూడా కంపల్సరీగా వేసుకోండి. పెరుగును కొంచెం బీట్ చేసి వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఆ తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా కారం వేసుకుందాము ఒక అర టీ స్పూన్ వరకు. అదేవిధంగా ఇందులోకి కొంచెం మిరియాల పొడి అండి, ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. వేయించిన ధనియాల పొడి ఒక అర టీ స్పూన్, గరం మసాలా ఒక అర టీ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ కూడా వేసేసి ఇందులోకి ఒక నిమిషం పాటు బాగా కలపాలండి. ఇదంతా కూడా బాగా వెట్టుగా ఉంది కదా, ఇలాగే ఉండాలన్నమాట. మనకి వచ్చేసి ఈ కాలీఫ్లవర్ రైస్ అనేది కొంచెం వెట్టుగా పలావ్ లాగా ఉండాలన్నమాట. సో అందువల్లేనండి టమాటా పెరుగు వేసాము. అలాగే పులుపులుగా చాలా బాగుంటుంది అనమాట తినేటప్పుడు. మసాలాలన్నీ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇక వెంటనే ఇందులోకి ముందుగానే ఉడికించిన అన్నంని వేసుకొని బాగా కలుపుకోవాలండి. అన్నం కూడా మీకు నచ్చినట్టుగా నార్మల్ రైస్తో కానీ లేదా బాస్మతి రైస్తో కానీ దేనితో అయినా చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్తోనే చూపిస్తున్నానండి. పిల్లలకి రెగ్యులర్గా మనము ఈ రైస్తోనే లంచ్ బాక్స్ పెడుతూ ఉంటాం కాబట్టి నేను నార్మల్ రైసే యూజ్ చేస్తున్నాను. అయినప్పటికీ కూడా టేస్ట్ అనేది ఎక్కడ కూడా మనకి తేడా రాదు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాగా అన్నాన్ని బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని, సరిపోకపోతే మరి కొద్దిగా వేసుకొని ముందుగా వేయించిన కాలీఫ్లవర్ పీసెస్ని కూడా వేసేసి ఒకసారి కడాయిని ఇలాగా బాగా టాస్ చేసుకోండి. చక్కగా కలుస్తుందండి ఎక్కడైనా మసాలా కలపకపోతే. సో ఇలాగా బాగా టాస్ చేసుకొని దీని మీద మూత పెట్టేసి ఒక మూడు నిమిషాల పాటు వదిలేయాలి లో ఫ్లేమ్లో. ఇలా చేయడం వల్ల మనం వేసిన మసాలాలు ఆ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి బాగా పడుతుందన్నమాట. ఒక మూడు నిమిషాల తర్వాత ఇక వెంటనే స్టవ్ ఆపి సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని ఒకసారి బాగా కలిపి ఇంకా వేడి వేడిగా మీకు నచ్చినటువంటి ఏదైనా గ్రేవీ కర్రీతో కానీ లేదా ఆనియన్ రైతా, కుకుంబర్ రైతా కానీ సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఎటువంటి గ్రేవీ కర్రీస్ చేయలేదండి. ఇది ఆల్రెడీ కొంచెం వెట్టుగా చాలా బాగుంటుంది కాబట్టి సింపుల్గా ఆనియన్ రైతాతో సర్వ్ చేస్తున్నాను. సూపర్ టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ రైస్ లేదా గోబీ రైస్ మనకి ఇక్కడ రెడీ అయిపోయిందండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ట్రస్ట్ మీ, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీ ఇంట్లో మీ పిల్లలు పెద్దలు అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు, మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకొని తీరుతారనమాట. చాలా సింపుల్గా చేసుకున్నప్పటికీ కూడా ఒక మంచి వెజిటబుల్ పలావ్లా చాలా బాగుంటుందన్నమాట. మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.